Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను గోదర్బార్ నుంచి కొన్ని కుంకుమ అలాగే పసుపు ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నానండి. గోదర్బార్లో ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇంతకుముందుకు ఒకసారి నేను తెప్పించుకున్నాను, అవి నచ్చి మళ్ళీ నేను పసుపు అలాగే కుంకుమ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. కుంకుమ ఏంటంటే మనం దేవుడి ఫోటోలకు పెట్టేటప్పుడు ఎర్రగా ఉంటేనే కలగా ఉంటుంది. సో ఎర్రగా ఉండే కుంకుమ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాం అనుకోండి, అదేంటంటే చేతులకు అంటుకుపోయి కలర్ అంతా అట్లే ఉంటుంది. సో కెమికల్ బేస్డ్ అనమాట, అది నాకు నచ్చదు. సో నార్మల్గా పసుపు కుంకుమ అని చెప్పేసి అమ్ముతారండి, కానీ అది ఎర్రగా ఉండదు అనమాట, అదొక రకంగా ఉంటుంది, అది కూడా నాకు నచ్చదు. అందుకని చెప్పేసి నేను కుంకుమ పసుపు ఆర్డర్ పెట్టుకున్నాను. 150నో 180నో అయింది. పసుపు అయితే అల్టిమేట్ ఉంటుంది అనమాట. నాకు పసుపు భలే నచ్చిందనమాట. ఈ పసుపు ఏంటంటే మనము అమ్మవారికి పాదాలకు పూస్తాను నేను, అమ్మవారికి, మీనాక్షమ్మకు, లలితమ్మకు. అసలు ఎంత బాగా పచ్చగా ఉంటుందో తెలుసా, చాలా బాగుంటుంది. అలాగే నేను కూడా కాళ్ళకి పసుపు పూసుకోవటానికి ఇదే యూజ్ చేస్తానన్నమాట. నాకు నచ్చింది. ఇది ఏంటంటే మనం పూసుకున్న తర్వాత పోదనమాట. నార్మల్ పసుపు కనుక పూసుకున్నామంటే అసలు పూసుకున్నాక కొద్దిసేపు కూడా ఉండదు, మన శారీ అంతా తట్టుకుంటుంది కదా. అట్లా తట్టుకున్నప్పుడు మనకు అంటిపోతుందన్నమాట.
ఎవరు వచ్చినారు? ఎందుకు అడుస్తున్నావు?
అందుకని చెప్పేసి ఇది తెప్పించుకున్నాను. అమ్మవారికి కుంకుమ పెట్టిన తర్వాత కూడా చాలా కలగా ఉంటుందన్నమాట. అందుకనే ఈ కుంకుమ ఈ పసుపు అయితే తెప్పించుకున్నాను. మీకు ఒకవేళ అమ్మవారికి పవిత్రంగా ఉండాలి అనుకుంటే పూజా సామాన్లు మీరు గోదర్బార్లో తెప్పించుకోండి, చాలా బాగుంటాయండి. అందులో మనం ధూప్ స్టిక్లు కానీ ఊదుబత్తీలు కానీ ఇవి కూడా తెప్పించుకొని అవి కనుక మనం వెలిగిస్తే అసలు మనకు గొంతులో మంటలాగా కళ్ళు మంటలాగా లేదనమాట. గొంతులో మంట ఎందుకు లేస్తుంది అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఒకసారి ధూపం వేసి, ధూపం కానీ ఊదుబత్తీలు కానీ వెలిగించి ఒక 10 నిమిషాలు మీరు అమ్మవారి దగ్గర కూర్చున్నారంటే కంటిన్యూస్గా ఒక 10 డేస్ ఆ పొగంతా లోపలికి పోయి మనకి గొంతులో నసనస స్టార్ట్ అయిపోతుంది అనమాట. కానీ గోదర్బార్వే అలా ఉండదు, ప్రోడక్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు యూస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను అన్నీ దాంట్లోనే తెప్పించుకుంటాను అనమాట మోస్ట్లీ. ఇంకా ఎప్పుడైనా తెప్పించుకోవడానికి టైం లేదు అంటే మాత్రం అప్పుడు నేను బయట తెచ్చుకుంటాను. సో ఇంకా పూజ ఇంట్లో అయిపోయింది. తర్వాత కడపకు అలాగే బయట లక్ష్మీదేవి ఉందన్నమాట, ఆ అమ్మకు అందరికీ ఉద్బత్తులు తిప్పుకుంటాను. నాకు ఇది అలవాటు, ఇప్పుడే అలవాటు కాదు, ఇది చిన్నప్పటి నుంచి ఉండే అలవాటు. బయట కడపకు తిప్పానంటే ఎక్కడైతే దేవుళ్ళు మనము క్యాలెండర్ కానీ లేదంటే ఫొటోస్ కానీ అలా పెట్టుకున్నామంటే కనుక ఖచ్చితంగా అన్నింటికి తిప్పుతామన్నమాట. అట్లా తిప్పి అలవాటు అయిపోయింది నాకు. సో కాబట్టి ఇక్కడ కూడా అంతే, తర్వాత మన ఇంటి బయటకు వచ్చేసరికి పక్కన చౌడమ్మ గుడి, వెనకాల సుంకులమ్మ గుడి, ముందర పాండురంగ స్వామి గుడి, సూర్యనారాయణలు ఇలా ఉన్నారు కాబట్టి అందరికీ నేను గుడికి వెళ్ళలేను కాబట్టి ఇంటి దగ్గర నుంచి అందరికీ కుంకుమ పసుపు ఇలా వేసినట్టుగా వేసి అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటాను అనమాట. సో జాక్ అన్నం పెట్టాను, అన్నం మొత్తం కిందేసేసుకుంది చూడండి, అసలు తినట్లేదు అనమాట. వీడింత అన్నమే సరిగ్గా తినాడు అనమాట. ఇంకా సాకులమ్మ బట్టలు అయితే ఇస్త్రీ చేసుకొని తీసుకొచ్చింది, అన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ పూజ పని అయిపోయిందంటే కనుక
ధ్యానం అరుణాం కరుణాంతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతామయూకై అహమిత్యేవ విభావయేద్భవాని ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనం పద్మపత్రాయతాక్షిం హేమాంబాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగిం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం.
మిగతా పనుల్లోకి వెళ్ళాలి. ఫస్ట్ లలిత సహస్రనామం చదువుకున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదండి, సాటర్డే, సారీ ఫ్రైడే కాదు సాటర్డే కాబట్టి పూజ అయితే చేసేసుకొని షాప్కి వెళ్ళాలి ఈరోజు. మోస్ట్లీ ఈరోజు నాజీ రాదనే అనుకుంటున్నా, ఎందుకంటే నిన్న కొంచెం మెత్తగా ఉన్నింది, జ్వరం వచ్చింది అని చెప్పేసి అంటదేమో అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చూడాలి. ఇంకా నా కోసం అని చెప్పేసి టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. సో టిఫిన్ చేసుకొని బాక్స్ కట్టుకొని షాప్కి తీసుకెళ్ళానంటే అక్కడ షాప్లో పని చేసుకుంటూ గ్యాప్ దొరికినప్పుడు మనం ఆ టిఫిన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఓట్స్ ఉప్మా చేసుకుంటున్నాను ఈరోజు అయితే. సింపుల్గా అయిపోతుంది. ఓట్స్ కానీ పాస్తా కానీ ఉప్మా కానీ ఇవి చాలా తొందరగా అయిపోతాయి. ఒక్కరం ఉన్నప్పుడు కూడా ఇంతకన్నా ఎక్కువ వెరైటీస్ చేసుకోలేము. మ్యాగీ కూడా ఎప్పుడన్నా ఒకరోజు చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మొత్తానికి ఏదో ఒకటి తినాలి కదా, తినకుంటే ఆకలేసేస్తుంది. ఇంకా నేను ఒక్కసారి షాప్కి వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు ఇద్దరు వర్కర్స్ రావట్లేదు, ఇద్దరు చాలించుకున్నారు కాబట్టి ఇంకా నాజీ ఒక్కతే, నాజీ కూడా రాలేదంటే నేను వెళ్ళానంటే నేను ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది. సో కాబట్టి టిఫిన్ చేసుకొని పోతే బెటర్ అనిపించింది నాకు, అందుకే చేస్తున్నాను. క్యారెట్స్, క్యాప్సికమ్స్, అలాగే బీన్స్, బఠానీస్ అన్నీ కలిపి వేసేసాను అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనుకుంటున్నారా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట. అందుకే మీకు ఇక్కడ ఫాస్ట్గా వస్తున్నట్లు అనిపిస్తుంది. మసాలా ఓట్స్ చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా నా ఫేవరెట్ అనే చెప్తాను నిజంగా. అంటే అన్ని వెజిటబుల్స్ వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సూప్ లాగా పెట్టుకోవాలి, సూప్ పెట్టుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది కదా.
ఇది ఒక బాక్స్‌లో వేసేసుకుంటున్నాను. నాకు ఈ కప్ అంటే చాలా ఇష్టం. మ్యాగీ కానీ ఇట్లా ఏదైనా చేసుకున్నానంటే నేను దీంట్లోనే ఇష్టంగా తింటాననమాట. ఎందుకో నాకు తెలియదు కానీ ఇదంటే చాలా ఇష్టం నాకు. ఇట్లా తింటేనే బాగుంటుంది. సూప్ వేసుకున్నాను కదండీ! సూప్ చేశాను కాబట్టి తినే కొద్దీ టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా షాప్‌కి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి 10 అవుతుంది. 10 అయినా కూడా ఇంకా ఫోన్ రాలేదు నాకు. సో చూడాలి నాజీ వస్తుందో లేదో ఈరోజు. ఫస్ట్ వచ్చి రాగానే లైట్స్ అయితే వేసేసుకుంటాను. షాప్‌లో చాలా మొబ్బు ఉంటుంది. లక్ష్మి మార్నింగ్ వచ్చేసి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోయినప్పుడు వాష్రూమ్ దగ్గర ఉండే కర్టన్ పైకి వేసేస్తుంది, చైర్స్ అన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తుంది, కసు కూడా సగం ఎక్కడిదక్కడ దొబ్బేస్తుంది అనమాట. ఎందుకంటే తనే ఉంటుంది కాబట్టి. నేనుంటే కనుక ఒకటికి రెండు సార్లు చూసుకొని అక్కడ ఉంది ఇక్కడ ఉంది కసు అని చెప్పేసి చెప్తూ ఉంటాను. తను అట్లా కాదనమాట. ఇంకెవ్వరు లేరంటే నా సామి రంగా అని చెప్పేసి ఇట్లే అని చెప్పేసి వదిలేసిపోతుంది. ఇంత క్లీన్ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. సో మిషన్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. దీపారాధన చేస్తున్నాను. పూలైతే ఏం లేవు, అందుకే పూలేం పెట్టలేదు. జస్ట్ దీపం వెలిగించేసి ఊదిబత్తీలు వెలిగించేసాను అనమాట. 10 అయింది టైం. అప్పటికే ఎండ చూసారా, బీభత్సంగా ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత మిషన్లో ఫస్ట్ వచ్చేసి ఈరోజు సాయంత్రానికే ఒక బ్లౌజ్ ఇచ్చేది ఉందన్నమాట. వాళ్ళు నిన్న నైట్ వచ్చి బుక్ చేసుకున్నారు, రేపే కావాలి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఆ బ్లౌజ్కి ఫస్ట్ మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇది మార్కింగ్ వేసేసుకొని మిషన్లో పెట్టేశానంటే కనుక ఇది వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇది వర్క్ అయిపోయిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టాలి. సో 10:30 దాటింది, నాజీ రాలేదు, ఇంకా రాదనమాట ఈరోజు. చెప్పాను కదా నిన్ననే కొంచెం మెత్తగా ఉందని. ఈరోజు ఒక్కదాన్నే మనమే చూసుకోవాలన్నమాట షాప్ మొత్తం కూడా. ఇంకా ఎవరు లేరు కాబట్టి ఇంటికి వెళ్ళడానికి కూడా ఉండదు. నేను టిఫిన్ తెచ్చుకోవడం చాలా మంచి పని అయిపోయింది అనమాట. సో అది తిన్నామంటే కొంచెం మధ్యాహ్నానికి ఆకలి అయ్యేదన్నమాట. సో మా ఆయన వస్తే ఒకవేళ మధ్యాహ్నం తన నుంచి నేను ఇంటికి వెళ్ళి వంట చేసేది ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ నేను మిషన్లు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఒక బ్లౌజ్ అయితే అయిపోయింది, అది స్టార్ట్ చేసేసాను, అది ఫ్రేమ్ పెట్టేశాను, ఇంకా డిజైన్ పెట్టాలి. ఇంకొక మిషన్లో వచ్చేసి హ్యాండ్స్ వేయాలండి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్లు వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. హ్యాండ్స్కి జాయింట్లు వేసుకొని ఆ తర్వాత ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసేసామంటే కనుక హ్యాండ్స్ వర్క్ చేయాలి. సో ఇది షార్ట్ హ్యాండ్సే వస్తుంది, బార్డర్ వచ్చి బూటీస్ వస్తాయన్నమాట. ఖచ్చితంగా జాయింట్లు వేసుకోవాల్సి ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్కి అయితే జాయింట్లు అవసరం ఉండదు, కానీ ఖచ్చితంగా హ్యాండ్స్కి మాత్రం జాయింట్లు అయితే వేసుకోవాలి. జాయింట్లు వేసుకోలేదంటే మాత్రం వర్క్ మనకు ఫ్రేమ్లో సెట్టింగ్ కాదు. కాబట్టి ఖచ్చితంగా జాయింట్లు వేసుకోవాలి. జాయింట్ వేసుకునేటప్పుడు కూడా క్రాస్ పోకుండా చూసుకోవాలి. క్రాస్లు వేసుకున్నామంటే కనుక ఖచ్చితంగా మనకు డిజైన్ అన్నది క్రాస్ వచ్చేస్తుంది అనమాట. క్లాత్ ఎట్టంటే అట్లా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా చూస్ చేసుకోవాలి. సో ఆ మిషన్లో కూడా జాయింట్ వేసిన తర్వాత మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. రికోమా మిషన్లో కొంచెము థ్రెడ్ ఈ మధ్య ఎక్కువ తెగుతుందండి. సో డస్ట్ ఎక్కువ అవుతుందంట. 6 years అవుతుంది కదండి మిషన్ తీసుకొని. సెన్సార్ ఒకసారి చేంజ్ చేసుకోండి మేడం అని చెప్పేసి అయితే చెప్పారనమాట. టెక్నీషియన్కి అయితే కాల్ చేశాను. అదేంటంటే థ్రెడ్ తెగిన తర్వాత ఆగకుండా వర్క్ చేస్తూనే ఉంటుంది అనమాట.
మనం ఏమనుకుంటామంటే వర్క్ జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటాం, కానీ అక్కడ వర్క్ అయితే జరగదు. థ్రెడ్ తెగిపోయి ఉంటుంది కానీ చెప్పదన్నమాట. సెన్సార్ అలాగే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. సో అది వస్తే కనుక చేపించాలి. ఇంక ఇంతలోపే కస్టమర్స్ అయితే వచ్చారు. వీళ్ళకి వర్క్ బ్లౌజ్ కావాలంట, సింపుల్గా వర్క్ చూపించండి, మాకు ఒక 3-4 డేస్లో వేసి ఇచ్చినా పర్వాలేదు అని చెప్పేసి అయితే అన్నారనమాట. వాళ్ళకే ఇక్కడ నేను డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇంతలోపే బాబిన్ అయిపోయింది. సో మళ్ళీ ఒకసారి వెళ్ళి చెక్ చేశాను. చెక్ చేసి బాబిన్ ఎక్కించి ఇలా ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి తిరుగుతూనే ఉన్నాను అనమాట. రెండు మిషన్స్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మార్కింగ్ చేసినటువంటి బ్లౌజ్కి వచ్చేసి శారీ లేదు. నేను శారీ ఉందిలే కాంబినేషన్ సెట్ చేద్దామని చెప్పేసి పెట్టాను. బట్ శారీ లేనందుకు ఏమైందంటే కలర్ కాంబినేషన్స్ కరెక్ట్గా లేదంటే మళ్ళీ బాగుండదని చెప్పేసి ఆపేసాను అనమాట ఈ మిషన్. ఇప్పుడు శారీ ఫాల్కి ఇచ్చాను, తీసుకొని వస్తామని చెప్పేసి అయితే అన్నారు. అది తీసుకొని వచ్చిన తర్వాత దానికి సరిపడా కలర్ కాంబినేషన్స్ థ్రెడ్స్ అన్నవి పెట్టేసి ఈ మిషన్ స్టార్ట్ చేయాలి. సో ఇంతలోపు ఆ మిషన్లో డిజైన్ పెట్టాను కదా, అది బాబిన్ థ్రెడ్ చాలా కట్ అయిపోతుందండి. తర్వాత దాన్ని పెట్టడం, సెట్ చేయటం ఇదే సరిపోతుందన్నమాట. అసలు ఉదయం నుంచి ఈరోజు మగ్గం వర్క్ వేద్దాంలే పనేం లేదు కదా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మగ్గం వర్క్ మీద కూర్చోవడానికి అసలు అవ్వలేదన్నమాట. ఎందుకంటే రెండు మిషన్స్ చూసుకుంటూ కస్టమర్స్ని చూసుకుంటూ ఉండేసరికి నాకు టైం అన్నది సరిపోయింది, ఇదే సరిపోయింది. వర్క్ చేయటానికి కూర్చోవడానికి లేకపోయిందనమాట టైము. పాపం కస్టమర్స్ని వెయిట్ చేయించి మరీ నేను మిషన్ దగ్గర ఉన్నాను. కొద్దిగా ఉన్నాను మేడం, ఇది అర్జెంటుగా ఇచ్చేది ఉంది, థ్రెడ్ పెట్టేసి వస్తానంటే పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇలా వచ్చిన ప్రతి కస్టమర్ని ఒక్కొక్కసారి నిలబెట్టాల్సి వస్తుంది అనమాట. ఇంకా థ్రెడ్ రెండు మిషన్స్కి థ్రెడ్స్ పెట్టేసి డిజైన్స్ పెట్టిన తర్వాత వాళ్ళని పంపించేసి ఇంకా ఈ మంచం అయితే బిగించాను కదండి నిన్న, అదైతే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు టైం సరిపోలేదు. ఈరోజు కనుక నేను వర్క్ చేయలేదు అంటే కనుక రేపు సండే అవుతుంది. సండే రోజు అసలు చేయలేను. ఇంకా మండే నుంచి పండగ పనులు అలా ఉంటాయి కాబట్టి కాదు, అందుకోసం అని చెప్పేసి దీన్ని తీసేసి వర్కర్కి ఇద్దాంలే అని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. వర్కర్కి ఇచ్చేసానంటే కనుక ఇంకా నాకు ఆ టెన్షన్ ఏది ఉండదన్నమాట. హ్యాపీగా వస్తుంది. వచ్చిన తర్వాత స్టిచ్చింగ్కి పంపిస్తే సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మంచంని రిమూవ్ అయితే చేసేస్తున్నాను. అందులోనూ నేను అమ్మవారికి నవరాత్రులు చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో నవరాత్రులు చేసాము అంటే కనుక ఇంకా ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి చేసుకోవాలని అయితే అనుకున్నా. అందుకు టైం సరిపోదని చెప్పేసి రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజులు వర్క్ అయిపోయి వచ్చిన తర్వాత చూపిస్తాను. చాలా సింపుల్ డిజైన్సే, హెవీ అయితే ఏం కాదు.
ఎలా ఉంటుంది ఏంటన్నది. సింపుల్ డిజైన్ కదా అని చెప్పేసి సెట్ చేసుకున్నాను. బట్ ఈరోజు నాకు కస్టమర్లు రావటం, మిషన్లో కొంచెం థ్రెడ్ అదే పనిగా తెగిపోవటం వల్ల వర్క్ అన్నది చేయలేకపోయాను. ఇంకా టైం లేదు కాబట్టి, అందులోనూ ఈరోజు కర్నూలుకు వెళ్ళాలి, రేపు కొంచెం షాపింగ్ చేసే పని ఉంది. పండగ పిల్లలకి బట్టలు తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అలాగే నేను అమ్మవారికి నవరాత్రులు చేయాలనుకుంటున్నాను కదా, అలాగే పూజా సామాన్లు కూడా కొన్ని తీసుకునేది ఉంది. సో అవన్నీ తీసుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను రేపు వచ్చేసరికి నైట్ ఎప్పుడు అవుతుందో. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.